ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది బాబు అని అంటే సంపద సృష్టి నడుస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఏ విధంగా అంటే ప్రజల ఆదాయం రోజు రోజుకి తగ్గుతూ పోతుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు అంటే కూటమి నాయకుల యొక్క సంపద సృష్టి మాత్రం రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. భలే విచిత్రంగా ఉంది. ఎక్కడైనా సరే ప్రజల ఆస్తి పెంచాలే కానీ ఇక్కడ నాయకుల యొక్క ఆస్తి పెరుగుతుంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టాడు ఒక స్కీమ్, పూర్ టు రిచ్ అనేసి. మీరందరూ కూడా చూసే ఉంటారు. దాన్ని చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ ఇది, పేదలుగా ఉన్న వాళ్ళంతా కూడా ధ ధనవంతులు చేసేస్తాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన అనుభవం, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, అనేక పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. అక్కడ ప్రధానమంత్రిని ఆయన తిప్పేస్తాడు. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉండాలో కూడా ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారే చెప్తారు. ప్రైమ్ మినిస్టర్ అయినా సరే, రాష్ట్రపతి అయినా సరే చంద్రబాబు నాయుడు గారే నిర్ణయిస్తాడు. అలాంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇప్పుడు కూడా కూటమి అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ ఎం ఎంపీల వల్లే ఇప్పుడు కేంద్రంలో మోదీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చక్రాలు చెప్తాడు ఢిల్లీ ఢిల్లీలో. అలాంటి గొప్ప వ్యక్తి, అంత గొప్ప అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే సంపద సృష్టి ఓ రేంజ్లో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అప్పులు చేసి పనిచేశాడు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అందిస్తాడు అని చెప్పేసి కదా ఆయన చెప్పాడు. ఇది రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగడ్తలతో ముంచెత్తాడు. ఆయన లీడర్షిప్లో పనిచేయాలంటే నాకు చాలా గొప్పగా ఉంది, నేను చాలా నేర్చుకుంటున్నా అని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ కూడా. అలాంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలవడం జరిగింది. ఆయన యొక్క స్థిర స్థర రెండు ఆస్తులు కలుపుకుంటే తొమ్మిది వందల ముప్పై ఒక కోట్లు, తొమ్మిది వందల ముప్పై ఒక కోట్లు. పూర్ టు రిచ్ అంటే ఇదేనేమో. తర్వాత మీకు బాగానే గుర్తుంటుంది, కూటమి అధికారం అంటే ఎలక్షన్లో మన జరిగినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్లో కూటమి అధికారం అనేసి తెలిసిందే లేదో, హెరిటేజ్ యొక్క స్టాక్ మార్కెట్ ఏ విధంగా పైకి వెళ్ళిందో కూడా మనం చూసాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లోనే తన ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక కోట్లు. భారతదేశంలోనే రిచెస్ట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన, ఆయన ఎంతో మూడు వందల ముప్పై రెండు కోట్లు ఎంతో అంటారు. మూడవ స్థానంలో పక్కనే ఉన్నటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఆయన ఆస్తి యాభై ఒక్క కోట్లు పక్కనే. తర్వాత ఇటుపక్క మన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆస్తి ముప్పై కోట్లు అంట.
తర్వాత లాస్ట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు. ఆమె ఆస్తి పదిహేను లక్షలంట. దేశంలోనే రిచెస్ట్ సీఎంగా తయారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి నిన్నటి నుంచి తెలుగు వార్తల్లో కూడా గట్టిగానే వినబడుతున్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే అధికారంలో ఉంటే ఆయన హెరిటేజ్ యొక్క ప్రాఫిట్స్ పెరిగిపోతాయి, ఆయన ఆస్తి కూడా పెరిగిపోతుంది. మీరు ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలోనే రిచెస్ట్ ఎమ్మెల్యే అని చెప్పేసి అప్పుడు చెప్పారు. అప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు బాగానే ట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు కోట్లు సంపాదించేసాడు, రిచెస్ట్ ఎమ్మెల్యే రిచెస్ట్ ఎమ్మెల్యే అని చెప్పేసి బీభత్సంగా కొట్టారు. ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే రిచె రిచెస్ట్ సీఎంఏ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా ట్రోల్ చేస్తారా? మన ట్రోల్ చేయకూడదు. ఎందుకంటే మన తెలుగు వ్యక్తి దేశంలోనే రిచెస్ట్ సీఎంగా అంటే చాలా గర్వపడాలి మనం అంతా కూడా. ఎందుకంటే మొన్న నితీష్ రెడ్డి క్రికెటర్ ఆయన ఆస్ట్రేలియాలో సెంచరీ కొట్టారని చెప్పేసి మన తెలుగువాడు మన తెలుగువాడు అని చెప్పేసి చాలా గర్వంగా ఫీల్ అయ్యే అసలు బీభత్సం ఇంకా రచ్చ చేశారు కదా. ఇప్పుడు అదేవిధంగా దేశంలోనే రిచెస్ట్ సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనం చాలా ఫీల్ అవ్వాలి. రికార్డు సృష్టిస్తాడు నారా చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు రికార్డుల మీద రికార్డు సృష్టిస్తూ పోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనంతా కూడా అప్రిషియేట్ చేయాలా. సీనియర్ లీడర్, ఆయన ఆస్తి అలా పెరుగుతూనే పోతుంది. మళ్ళీ అనొచ్చేమో ఆ రెండు ఎకరాల నుంచి ఇన్ని వేల ఇన్ని వందల కోట్లు ఎలా సంపాదించాడు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే అది ఒక క్వశ్చన్ మార్కే. కానీ ఒకటి మాత్రం గుర్తుంటుంది, రెండు ఎకరాల నుంచి వందల కోట్ల ఆస్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనేసి ఎవరిని అడిగితే నారా చంద్రబాబు నాయుడు గారి పేరే చెప్తారు. ఎందుకంటే ఆయన కష్టార్జితం, కష్టపడ్డాడు, కష్టపడి స్థాపించి అనేక రకాలుగా ఆయన సంపద సృష్టించి ఆ విధంగా తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లకి తన ఆస్తిని కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. మరి రాష్ట్ర రాష్ట్ర సంపద సృష్టి ఏ విధంగా ఉంటుందో ఇప్పటికే మనం చూసాం. ఆరు ఏడు నెలలు అయిపోయింది, ఇప్పుడు చూసాం లక్ష పన్నెండు వేల కోట్లేమో అప్పు చేసినట్టున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడు నెలల కాలంలోనే. మరి ఈ నాలుగున్నర కాలంలో ఈ నాలుగున్నర ఏళ్ళ సంవత్స ఈ నాలుగున్నర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని లక్షల అప్పులు చేస్తాడు అని చెప్పేసి చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా. ఇప్పటికే లక్షన్నర లక్ష పన్నెండు వేల కోట్లు అప్పు చేశారంటే ఇంకా ముందు ముందు ఇంక ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారో చూడాలి. అది సంపద సృష్టి. వీటిని ఎక్కడే కానీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ దీని గురించి కానీ ఎల్లో మీడియాలు ఎక్కడ కానీ చూపించరబ్బా, అది మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి.